అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఈ రోజు నుండి వాలంటీర్లకు డ్యూటీలు, చంద్రబాబు సంచలన నిర్ణయం. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే వీడియో లైక్ చేస్తే మరింత మందికి సమాచారం అందుతుంది. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. వాలంటీర్లకు పిలుపు కీలక మలుపు అని చెప్తున్నారు. వాలంటీర్లకు సంబంధించి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. గతంలో ఎన్నికల హామీలో భాగంగా అధికారంలోకి వస్తే వాలంటీర్ల సేవలను కంటిన్యూ చేయడంతో పాటు వారికి అప్పుడు ఇస్తున్న 5,000 జీతం కాస్త 10,000 ఇస్తామని అప్పుడు హామీ ఇచ్చారు. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత వారి డ్యూటీస్ పైన అయితే ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. జీతాలు కూడా పెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు వరదల సమయంలో వాలంటీర్ల వినియోగంపై ఇప్పుడు చర్చ మొదలైంది. ఈ సమయంలోనే ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. వాలంటీర్లందరికీ పిలుపు, తమ ఉద్యోగాల కొనసాగింపు పైన డైల్మాలో ఉన్న వాలంటీర్లందరికీ ఇప్పుడు సానుకూలంగా సంకేతాలు అందుతున్నాయంటున్నారు. గత 3 నెలలుగా జీతాలు లేకుండా తమకు సంబంధించిన సచివాలయాలకు వెళ్లి సంతకాలు మాత్రమే పెడుతూ వస్తూ వాలంటీర్లు ఆ సంతకాలకు మాత్రమే పరిమితమవుతున్నారు. ఇప్పుడు వరదల సమయంలో వాలంటీర్లు కనుకుంటే మరింత సమర్థవంతంగా అన్ని రకాల సేవలు అందేవనే అభిప్రాయం అయితే కొన్ని కొన్ని చోట్ల వ్యక్తమవుతుంది. దీంతో ప్రభుత్వం వీరి విషయంలో ఇప్పుడు పునరాలోచన చేస్తుంది. వరద ప్రభావిత ప్రాంతాల్లో ఉన్న వారందరూ కూడా ఇప్పుడు విధులకు హాజరవ్వాలని ప్రభుత్వం వాలంటీర్లకు అయితే ఆదేశాలు జారీ చేసింది. ముఖ్యంగా సహాయక చర్యల్లో పాల్గొనాలంటున్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో ఉన్న సహాయక చర్యలపైన అధికారులు సచివాలయ సిబ్బందితో పాటుగా వాలంటీర్లకు కూడా కలిపి టెలికాన్ఫరెన్స్ అయితే నిర్వహించడం జరిగింది. ఆ సచివాలయాల్లో సమావేశాలు ఏర్పాటు చేసి వరద సాయంలో వాలంటీర్ల విధులను కూడా స్పష్టం చేశారు. దీంతో ఇప్పుడు వాలంటీర్లు ప్రతి ఇంటికి వెళ్లి ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఆహారం, పాలు, మందులను అందిస్తున్నారు. ఇక కూటమి ప్రభుత్వం ఏర్పాటు కాగానే వారి నుంచి స్వాధీనం చేసుకున్న గతంలో ఎలక్షన్ కోడ్కు ముందు ఫోన్లన్నీ కూడా తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఆ ఫోన్లన్నింటినీ కూడా తిరిగి అప్పగించారు. అయితే టెక్నికల్ ఇష్యూ, సాంకేతిక కారణం వల్ల ఆ ఫోన్లు అయితే పనిచేయట్లేదని చెప్తున్నారు. ఇక వరద ప్రభావిత ప్రాంతాలు అందరి సేవలు వినియోగించుకుంటామని ప్రభుత్వం ఇప్పటికే స్పష్టం చేసింది. ప్రస్తుతం వాలంటీర్లను అయితే విజయవాడ వరకు మాత్రమే పరిమితం చేసి ఆ వాలంటీర్లు అందరూ అక్కడి వరకు విధుల్లో చేరారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 2.5 లక్షల మంది వాలంటీర్లు ఉన్నారు. తామంతా కూడా ప్రభుత్వ నిర్ణయం కోసం వెయిట్ చేస్తున్నామని, విధుల్లోకి చేరేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పి వాలంటీర్ల సంఘ నేతలు చెప్తున్నారు. అయితే ఇప్పుడు మరి వాలంటీర్ల కొనసాగింపు పైన ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తుందని ఆశాభావంతో ఉన్నారు. మరి వచ్చే వారం వాలంటీర్ల ఈ యొక్క ఉద్యోగాల కొనసాగింపు పైన, విధులపైన ప్రభుత్వం నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు.